దేశానికి బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి కల్పించి స్వాతంత్ర్యం సాధించిన ఘన చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ అని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్న కైలాష్ నేత కొనియాడారు. అనేక మంది కాంగ్రెస్ నేతలు తమ ఆస్తులను, జీవితాలను త్యాగం చేశారని తెలిపారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ వ్యవస్థాపక దినోత్సవం నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో ఘనంగా జరిగింది. పార్టీ జెండాను నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్న కైలాష్ నేత ఎగురవేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు పున్న కైలాష్ నేత మాట్లాడుతూ దేశానికి బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి కలిగించి స్వాతంత్ర్యం సాధించిన ఘన చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ అని కొనియాడారు. అనేక మంది కాంగ్రెస్ నేతలు తమ ఆస్తులను, జీవితాలను త్యాగం చేశారని, అటువంటి పార్టీని లేకుండా మోడీ, బీజేపీ కుట్రలు చేస్తుందని ఆరోపించారు. దేశాన్ని సర్వతోముఖాభివృద్ధి కోసం గాంధీ, నెహ్రూల ఆలోచనలు నేటి అభివృద్ధికి కారణమన్నారు. లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం కాంగ్రెస్ డీఎన్ఏలో భాగమన్నారు. దేశంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదల సంక్షేమంగా పనిచేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ అన్నారు. తెలంగాణ ఇచ్చి సబ్బండ జాతుల కల నెరవేర్చిన తెలంగాణ దేవత సోనియా గాంధీ అని, రెండు వేల ఇరవై తొమ్మిది దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరోసారి అధికారంలోకి రానుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సీనియర్ నాయకులు కన్నారావు, ఎండి ముంతాజ్ అలీ, బోడస్వామి, నూనెకోటి, జిల్లా పరమేష్, సుధాకర్ ముదిరాజ్, పుట్ట వెంకన్న, రాంబాబు నాయుడు, రవితేజ, బాలకృష్ణ నేత, రఫీ, శివ, బ్రహ్మచారి, టి యాదగిరి, మహేష్ కురుమ, కోటేష్, సంతోష్, సాయి, సాయితేజ, దశరథ, శరత్, సాయి, లక్ష్మణ్, ఉమేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.